ఫ్రెండ్స్, ప్రపంచంలో నిజమైన మూర్ఖుడు ఎవరో తెలుసా? తన ఇంటి రహస్యాలను తానే దొంగకు చెప్పేవాడే. ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కాని మనలో చాలామంది ఇదే తప్పును ప్రతిరోజూ చేస్తున్నారు. మనం బంధువులని, మనవాళ్లని నమ్మి మన సంతోషాలు, విజయాలు అన్నీ వాళ్లతో పంచుకుంటాం. కాని ప్రతి ఒక్కరూ మన ఆనందాన్ని మనస్ఫూర్తిగా చూడగలవారు కారు. అలా చెప్పడం ద్వారా తెలియకుండానే మన సంతోషాలపై దిష్టిపడే అవకాశాన్ని మనవే ఇచ్చినట్లవుతుంది. సో ఈరోజు నేను మీకు ఆ ఐదు విషయాలు చెబుతాను. ఇవి గనక మీ నోటి నుండి బయటకు వచ్చాయంటే మీ ఎదుగుదల విషాదంగా మారడానికి ఎంతో సమయం పట్టదు. చాణక్యుడు చెప్పేవారు, పాముకు పాలు పోయడమంటే కేవలం మీలోని విషాన్ని పెంచుకోవడంతో సమానం. మీకు మీ నవ్వు మరియు సంతోషం ప్రియమైనవి అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మిత్రులారా, ఇది చేదుగా ఉన్నా నిజం. విజయం సాధించిన తర్వాత చప్పట్లు కొట్టే చేతులు చాలా దొరుకుతాయి. కాని మీరు శూన్యంలో ఉండి పోరాడుతున్నప్పుడు మిమ్మల్ని కిందకు పడదోసే చేతులు తరచుగా మీ సొంత ఇల్లు, కుటుంబం మరియు బంధువులవే అయ్యుంటాయి. బయటి శత్రువు కేవలం శరీరంపై దాడి చేస్తాడు. కాని ఇంటి గుట్టు తెలిసినవాడు నేరుగా మీ ఆత్మపై, మీ ఆత్మవిశ్వాసంపై మరియు మీ కలలపై దాడి చేస్తాడు. ఈరోజు మనం ఈ వీడియోలో వేటి గురించైతే మాట్లాడుకోబోతున్నామో అది పుస్తకాల్లో రాసిన కేవలం మాటలు కావు. ఇది జీవితంలో ఏదైనా పెద్దది సాధించాలనుకునే ప్రతి వ్యక్తి అనుభవించిన పచ్చి నిజం. ఎందుకంటే బంధుత్వం అనేది ఒక కురుక్షేత్రం లాంటిది. అక్కడ ఆయుధాలు పనిచెయ్యవు, మాటలు మరియు సమాచారం మాత్రమే నడుస్తాయి. మీ గురించి ఎవరి దగ్గర ఎంత ఎక్కువ సమాచారం ఉంటే వారు మిమ్మల్ని అంత లోతుగా గాయపరచగలరు. మీలో చాలామంది ఇలా అనుకుంటారు, అరే ఆయన నా పెద్దనాన్న కదా, ఆమె నా అత్త కదా, వాడు నా కజిన్ కదా, వారితో దాచాల్సిందేముంది అని వాళ్ళని నమ్ముతుంటారు. అయితే సరిగ్గా ఇదే అమాయకత్వం మీ మెడపై కత్తి పెట్టిస్తుంది. గుర్తుంచుకోండి, చాణక్యుడు అంగాడు, అతి పరిచయం వల్ల అవమానం జరుగుతుంది మరియు అతిగా విప్పి చెప్పడం వల్ల వినాశనం వస్తుంది. మీరు మీ జీవితం అనే పుస్తకాన్ని ప్రతి ఒక్కరి ముందు తెరిచిపెట్టినప్పుడు ప్రజలు దానిని అభినందించరు, పైగా దాని పేజీలను చింపి తమకు నచ్చినట్లుగా కథను అల్లుతారు. ఈరోజు నేను మీ చేతులకు ఐదు తాళాలందిస్తున్నాను. వీటిని మీ నోటికి వేసుకోవాల్సిందే. ఇందులో ఒక్క తాళం తెరిచి ఉన్నా మీ ప్రగతి, మీ డబ్బు మరియు మీ మానసిక ప్రశాంతత దొంగిలించబడటం ఖాయం. సో పదండి, మొట్టమొదటి మరియు అత్యంత ఘోరమైన తాళం గురించి మాట్లాడుకుందాం. దీనిని తొంభై తొమ్మిది శాతం ప్రజలు ఆవేశంలో తెరిచేస్తారు మరియు జీవితాంతం పశ్చాత్తాపడతారు. మొదటి నియమం. ఫ్రెండ్స్, చాణక్య నీతిలో ఒక శ్లోకం ఉంది. అది మీ పూర్తి జీవితాన్నే మార్చగలదు.
మనసా చింతితం కార్యం వచసాన ప్రకాశయేత్. అంటే మీరు మనసులో ఏ పని గురించైతే ఆలోచించారో అది పూర్తయ్యే వరకు దానిని మాట ద్వారా బయటపెట్టకండి. కాని మనమేం చేస్తాం? మన మెదడులో ఒక ఐడియా వస్తుంది, మనం ఏదైనా కొత్త బిజినెస్ డీల్ చేయబోతున్నాం లేదా కొత్త ఆస్తి కొనే ఆలోచనలో ఉన్నాం. అప్పుడు ఆ మాట కడుపులో దాగదు. అందరికంటే ముందు ఫోన్ చేసి ఎవరో ఒక ముఖ్యమైన బంధువుకు చెబుతాం, పెద్దనాన్నగారు ఆశీర్వదించండి, నేను వచ్చే నెల కొత్త ఫ్యాక్టరీ పెడుతున్నాను అని, లేదా తమ్ముడు నేను విదేశాలకు వెళ్లడానికి సిద్ధమవుతున్నాను అని. ఇలా మీరు అన్న వెంటనే మీరు మీ వైఫల్యానికి పునాది వేశారు. ఎందుకు అనే విషయానికొస్తే దీని వెనక రెండు పెద్ద మానసిక కారణాలు ఉన్నాయి. మొదటిది డోపమైన్ మత్తు. మీరు మీ ప్లాన్ ఎవరికైనా చెప్పినప్పుడు వారు వావ్ ఏముందిరా అనంటే ఆ పని పూర్తయిన తర్వాత రావలసిన ఆనందం మీ మెదడుకు ఇప్పుడే దొరుకుతుంది. మీ మెదడు ప్రశాంతమైపోతుంది, మీలోని ఆకలి చచ్చిపోతుంది మరియు మీరు ఆ పట్టుదలతో పనిచేయలేరు. కాని రెండవ కారణం ఇంకా ప్రమాదకరమైంది. అదే నెగటివ్ ప్రొజెక్షన్, అంటే దిష్టి. మీరు ఏదైనా పెద్దది చేయబోతున్నారని మీ బంధువులకు చెప్పినప్పుడు వారి మనసులో మొదటి వచ్చే ఆలోచన నా మేనల్లుడు ఎంత తెలివైనవాడు అని కాదు, బదులుగా వీడు గనక పెద్దవాడైతే నా కొడుకు వీడి ముందు చిన్నగా కనిపిస్తాడు అని. ఇది అసూయ యొక్క మనస్తత్వం. తరువాత ఇక మీపై తీపి విషం చల్లడం మొదలవుతుంది. వారు మీతో అంటారు, బాబూ ఐడియా అయితే బావుంది, కాని ఈ రోజుల్లో మార్కెట్ చాలా డౌనుంది, శర్మగారబ్బాయి కూడా ఇదే చేశాడు, ఈరోజు అప్పుల్లో మునిగిపోయాడు అని వారు మీ ముందు వంద అడ్డంకులు చూపిస్తారు. వారి ఉద్దేశం మిమ్మల్ని రక్షించడం కాదు, మిమ్మల్ని భయపెట్టడం. మెల్లగా వారి నెగటివ్ మాటలు మీ సబ్కాన్షియస్ మైండ్లో కూర్చుండిపోతాయి. మీకు మీ మీదే మీకు అనుమానం మొదలవుతుంది. మీరు పనిలో పెట్టాల్సిన శక్తిని ఇప్పుడు సందేహాలతో పోరాడడానికి ఖర్చు చేస్తారు. చివరికేమవుతుంది? మీరు ఆ పని మొదలే చెయ్యరు, లేదా భయం భయంగా చేసి ఫెయిలవుతారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, అదే బంధువులు మళ్లీ వచ్చి సానుభూతి చూపిస్తూ అంటారు, మేము ముందే చెప్పాం కదా, నువ్వే వినలేదు అని. అందుకే ఈ వీడియోలో మీరు నేర్చుకోబోయే మొదటి నియమం, సర్ప్రైజ్ ఇవ్వడం నేర్చుకోండి, సమాచారం ఇవ్వడం కాదు. మీ ప్లాన్స్ని ఎంత రహస్యంగా ఉంచండంటే మీరు విజయం సాధించిన రోజు బంధువులకు అస్సలు వార్త కూడా అందకూడదు. వారికి నేరుగా షాక్ తగలాలి. ఫలితం శబ్దం చేసినప్పుడు అసూయపడే వారి నోళ్లు అవే మూతపడతాయి. గుర్తుంచుకోండి, సమయానికి ముందే బయటపడిన పథకం గర్భంలో మరణించిన బిడ్డతో సమానం. దానికి భవిష్యత్తు ఉండదు. మీ తదుపరి అడుగును అది చరిత్ర అయ్యే వరకు రహస్యంగానే ఉంచండి. కాని మిత్రులారా, ప్లాన్ ఒక్కటి దాస్తే సరిపోతుందని మీరు అనుకుంటే చాలా పెద్ద పొరపాట్లో ఉన్నట్లే. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది రెండో విషయం ప్లాన్ కంటే కూడా చాలా సున్నితమైనది. ప్లాన్ దెబ్బతింటే కొత్తటి తయారు చేసుకోవచ్చు. కానీ మీరు గనక ఈ రెండో విషయాన్ని చెప్పేస్తే వారు మీ వెన్నెముకను విరిచేస్తారు. ఇది మనం తరచుగా భావోద్వేగంలో లోనై మనవాళ్లే కదా అని చేసే తప్పు.
రెండవ నియమం. ఫ్రెండ్స్, మనిషి నైజమేమిటంటే అతను దుఃఖంలో ఉన్నప్పుడు అతనికొక భుజం కావాలి. ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, భార్యతో పడటం లేదు, పిల్లలు విసిగిస్తున్నారు, లేదా మీరేదైనా కోర్టు కేసుల్లో చిక్కుకున్నారు.
ఇలాంటి క్లిష్ట సమయాల్లో మనకనిపిస్తుంది, సరే పెద్దమామయ్యతో మాట్లాడదాం, ఆయన పెద్దాయన కదా, ఏదో ఒక దారి చూపిస్తారు అని. లేదా నా కజిన్ సిస్టర్తో షేర్ చేసుకుంటాను, మనసు తేలికవుతుంది అని అనుకుంటారు. అయితే ఇలాంటి పనులు చేయాలనుకునే ముందే ఆగిపోండి. ఎందుకంటే ఇక్కడే మీరు మీ మరణ శాసనంపై సంతకం చేస్తున్నారు. చాణక్యుడు చెప్పాడు, మీ బాధనెప్పుడూ ప్రదర్శించకండి. ఎందుకంటే ప్రపంచం దగ్గర మందు తక్కువ, ఉప్పెక్కువ. మీరు మీ బలహీనతను లేదా ఇంటి గొడవను ఏ బంధువుకైనా చెప్పినప్పుడు వారికి బాధ కలగదు. వారికి ఆనందించేందుకు కంటెంట్ దొరుకుతుంది, మసాలా దొరుకుతుంది. మీరు ఏడుస్తూ మీ బాధను వినిపిస్తారు, వారు చాలా శ్రద్ధగా వింటారు. బహుశా రెండు కన్నీళ్లు కూడా కార్చవచ్చు, మీ తల నిమురవచ్చు. కాని వారు మీ ఇంటి నుండి బయటకు వెళ్లిన వెంటనే మీ బాధ ఒక బ్రేకింగ్ న్యూస్ అయిపోతుంది. మరుసటి రోజు పూర్తి వంశానికి తెలుస్తుంది పలానా వారి ఇంట్లో ఏం జరుగుతోందో అని. మీరు సానుభూతి కోసం చెప్పిన ఆ మాట ఇప్పుడు మీ క్యారెక్టర్ మీద దాడి చేసే ఆయుధంగా మారుతుంది. ఆలోచించండి, రేపు మీరు కోలుకున్నాక, అంతా బాగున్నాక, మీరు ప్రగతి సాధించినా సరే ఆ బంధువులు మీ పాత బలహీనతను గుర్తుంచుకుంటారు. మీరు తలెత్తుకున్నప్పుడల్లా వారు లోపలనుకుంటారు, అరే వీడి మాటలు వదిలేయండి, వీడి ఇంటి పరిస్థితులు మాకు తెలుసు, ఏడుస్తూ వచ్చాడు మా దగ్గరికి. వారు మీ ఆ ఒక్క బలహీనతనే మీ గుర్తింపుగా మార్చేస్తారు. ముఖ్యంగా మీకేదైనా చెడ్డ అలవాటు ఉన్నా, ఏదైనా భయం ఉన్నా, లేదా గతంలో చేసిన తప్పున్నా దానిని సమాధిలోకి తీసుకెళ్లండి, కాని బంధువులకు చెప్పకండి. ఎందుకంటే శత్రువు మీ బలం మీద దాడి చేస్తాడు, కాని బంధువు ఎప్పుడూ మీ బలహీనత మీదనే కొడతాడు. వారికి గనక మీకు అవమానమంటే భయమని తెలిస్తే కావాలనే పది మందిలో మిమ్మల్ని అవమానించే మాటలు మాట్లాడతారు. మీకు ఇమోషనల్ వీక్నెస్ ఉందని తెలిస్తే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి తమ పనులు చేయించుకుంటారు. ఒక రాజు లేదా ఒక విజయవంతమైన వ్యక్తి ఎవరంటే బయటకు రాయిలాగా గట్టిగా కనిపించేవాడు. అతని ముఖం చూసి లోపల తుఫాను ఉందో లేక నిశ్శబ్దం ఉందో ఎవరూ చెప్పలేనట్లు ఉండాలి. మీ యుద్ధం మీరు మాత్రమే చెయ్యడం నేర్చుకోండి. గోడలకు కూడా చెవులుంటాయి. ఇక బంధువుల చెవులైతే రడార్ లాంటివి. అవి కేవలం నెగటివ్ సిగ్నల్స్ మాత్రమే పట్టుకుంటాయి. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, సరే ప్లాన్ చెప్పం, బాధ చెప్పం, మరి కేవలం మంచి విషయాలే చెప్పాలా? కాదు మిత్రులారా, అసలు ఆట ఇక్కడే ఉంది. ఎందుకంటే మూడవ విషయం మీ జేబుకు మరియు మీ స్థాయికి సంబంధించింది. నమ్మండి, ఏ రోజైతే మీరు ఈ మూడవ నియమాన్ని ఉల్లంఘిస్తారో ఆ రోజు నుండి మీరు వారికి మనిషిలా కాకుండా ఒక ఏటీఎం మిషీన్లా కనిపిస్తారు. ఇదొక ఉచ్చు. ఇందులో చిక్కుకుని ఎంతోమంది ధనవంతులు రోడ్డున పడ్డారు. మూడవ నియమం, బ్యాంక్ బ్యాలెన్స్ను టాప్ సీక్రెట్గా ఉంచండి. ఫ్రెండ్స్, డబ్బు అనేది ఒక వింతైన వస్తువు. ఆ డబ్బు మీ దగ్గర లేకపోతే బంధువులు మిమ్మల్ని బిచ్చగాడిలా చూసి వదిలేస్తారు. అదే మీ దగ్గర చాలా ఉంటే మిమ్మల్ని వేటగాడిలా చుట్టుముడతారు. మన భారతీయుల్లో ఒక చెడ్డ అలవాటు ఉంది. అదే ప్రదర్శన లేదా షో ఆఫ్ అని కూడా అంటారు.
కొత్త కారు కొన్నా, కొత్త ఇల్లు కొన్నా, బోనస్ వచ్చినా లేదా లాటరీ తగిలినా ముందుగా డప్పు కొడతాం. పొరపాటును ఎవరైనా ఏంటమ్మా ప్యాకేజెంత లేదా సంపాదన ఎలా ఉంది అని అడిగినప్పుడు మన ఛాతి ఉబ్బుతుంది. గర్వంగా ఆ అంకె చెప్పేస్తాం. ఇక్కడే మీరు మీ కాళ్లమీద మీరే గొడ్డలితో నరుక్కున్నారు. ఎందుకంటే చాణక్యుడు అర్థశాస్త్రంలో స్పష్టంగా రాశాడు, డబ్బును సంపాదించడం ఎంత ముఖ్యమో దానిని రక్షించుకోవడం కూడా అంతే ముఖ్యం. బంధువులకు మీ అసలు ఆదాయం తెలిసిన వెంటనే వారి మెదడ్లో ఒక క్యాలిక్యులేటర్ మొదలవుతుంది. వారు మీ కష్టాన్ని, మీ ఖర్చులను చూడరు. కేవలం మీ దగ్గర మిగిలే డబ్బునే చూస్తారు. మీరు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారని చెబితే వారి దృష్టిలో మీరు కోటీశ్వరులు. ఇక రేపు వారికేదైనా పని ఆగినా, ఏదైనా చిన్న ఖర్చు వచ్చినా లేదా ఎవరికైనా అప్పు కావాలన్నా మొదట మీ తలుపే తడతారు. మీరు లేదు అని చెప్పలేరు. ఎందుకు? ఎందుకంటే మీ జేబులో డబ్బుందని వారికి తెలుసు. మీరు ఇవ్వకపోతే మిమ్మల్ని గర్విష్టి లేదా పిసినారి అంటారు. ఒకవేళ ఇస్తే ఆ డబ్బు మళ్లీ తిరిగిరాదు. ఎందుకంటే వారి దృష్టిలో నీకేం తక్కువ, నువ్వు చాలా సంపాదిస్తున్నావు కదా అని ఉంటుంది. అయితే దీనికన్నా ఘోరమేంటంటే మీరు వారికంటే ఎక్కువ సంపాదిస్తున్నారని తెలిసినప్పుడు వారు పోలికల మంటల్లో కాలిపోతారు. నిన్నటి వరకు మీ బిడ్డను ప్రేమించిన బంధువులు ఇప్పుడు తమ పిల్లలను మీ బిడ్డకు వ్యతిరేకంగా మారుస్తారు. మీ లైఫ్ స్టైల్లో లోపాలు వెతుకుతారు. డబ్బైతే వచ్చింది కానీ సంస్కారం రాలేదు వంటి మాటలు మొదలవుతాయి. అందుకే డార్క్ నీతి మూడవ నియమం, ఎప్పుడూ అండర్ ప్లే చెయ్యండి. మీరు లక్ష సంపాదిస్తున్నా సరే కేవలం గడుస్తోంది అని మాత్రమే అనిపించాలి. మీ కార్లు, మీ బ్రాండెడ్ బట్టలు మరియు మీ లగ్జరీల ధరల ట్యాగ్ బంధువుల ముందు తెరవకండి. వారడిగినప్పుడు నవ్వి చెప్పండి, ఏదో గడుస్తోంది, ధరలు పెరిగిపోయాయి, ఖర్చులు సరిపోవడం లేదు అని. గుర్తుంచుకోండి, ఏడ్చేవాణ్ణి ఎవరూ అప్పు అడగరు. అలాగే పేదవాడిలా కనిపించేవాణ్ణి చూసి ఎవరూ అసూయపడరు. మీ సంపదను ఒక రహస్యంగా ఉంచండి. వారిని ఊహించుకోనివ్వండి గాని నిజం మాత్రం చెప్పకండి. ఏ రోజైతే మీ నెట్వర్త్ తెలుసుకుంటారో ఆ రోజు నుండి మీ భద్రత మరియు ప్రశాంతత రెండూ ప్రమాదంలో పడతాయి.
నాలుగవ నియమం. ఫ్రెండ్స్, ఈ మాట కొంచెం వింతగా అనిపించవచ్చు, కాని ఇది చాణక్యుడి కౌటిల్యనీతిలో లోతైన భాగం. మనం తరచుగా ఆవేశంలోనో లేదా మన ఉదారతను నిరూపించుకోవడానికో బంధువులకు చెబుతుంటాం, అరే నేను రమేష్ కూతురు పెళ్లికి యాభై వేలిచ్చాను అని, లేదా నా స్నేహితుడు మునిగిపోతుంటే కాపాడాను అని. దీనివల్ల మన గౌరవం పెరుగుతుందని, ప్రజలు మనల్ని దానవీర శూరకర్ణ అని అనుకుంటారని మనం అనుకుంటాం. కాని నిజానికి మీరు మీ గోతిని మీరే తవ్వుకుంటున్నారు. మీరు ఒకరికి సహాయం చేశారని బంధువులకు చెప్పినప్పుడు మీరు తెలియకుండానే రెండు సందేశాలు పంపిస్తున్నారు. మొదటిది, నా దగ్గర ఫాల్తూ డబ్బు ఉంది. రెండోది, నేను త్వరగా కరిగిపోతాను, నన్ను ఎమోషనల్ చేసి బురిడి కొట్టించవచ్చు.
బంధువులు మీరు దయాళువు అని అనుకోరు. వారు మిమ్మల్ని ఒక సాఫ్ట్ టార్గెట్గా చూస్తారు. వారనుకుంటారు, దూరపువాడైన రమేష్కే సహాయం చేసినప్పుడు నాకు చెయ్యడా, నేను సొంతవాణ్ణి కదా. ఇక వారు తమ హక్కును చెలాయించడం మొదలుపెడతారు. ఏ రోజువైతే మీరు వారికి లేదు అని అంటారో అప్పుడు మీ పాత ఉదారతనే మీమీద అస్త్రంగా ఉపయోగిస్తారు. ప్రపంచానికి పెద్ద దాతవు, సొంతవాళ్లకి వచ్చేసరికి ముష్టివేస్తున్నావా అని అంటారు. మీ పాత మంచితనమే ఇప్పుడు మీ గొంతుకు ఉచ్చు అవుతుంది. చాణక్యుడన్నాడు, గుప్తదానమే మహాదానం. ఎవరికైనా సహాయం చేస్తే ఆ మాటను అక్కడే సమాధి చెయ్యండి. కుడిచేత్తో ఇస్తే ఎడమచేతికి తెలియకూడదు. ఫ్రెండ్స్, బంధువుల ముందు ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటే, నేనే ఇబ్బందుల్లో ఉన్నాను, నేనేం సహాయం చేస్తాను అని చెప్పేటట్లు ఉండాలి. ప్రజలకు మీరు గట్టివాడు లేదా పిసినారి అని అనిపించినప్పుడు వారు మీమీద ఆశలు పెట్టుకోరు. ఎక్కడైతే ఆశలు ఉండవో అక్కడ లేదు అని చెప్పినప్పుడు గొడవలు జరగవు. మీ దయను మీ బలహీనతగా మారనివ్వకండి. ఐదవ నియమం. ఫ్రెండ్స్, ప్రతి కుటుంబంలోనూ ఒక విభీషణుడుంటాడు, ఒక బలహీనమైన వ్యక్తి ఉంటాడు. బహుశా మీ తమ్ముడు కొంచెం అమాయకుడు కావచ్చు, మీ భార్య కొంచెం భోళా మనిషి కావచ్చు, లేదా మీ తండ్రి కొంచెం ఎక్కువగా మాట్లాడేవారు కావచ్చు, లేదా మీ ఇంట్లో ఏదైనా పాత గొడవ లేదా ఏదైనా రహస్యం ఉండవచ్చు. అది గనక బయటకు తెలిస్తే పరువు పోవచ్చు. బంధువులు ఎప్పుడూ అదునుకోసం చూస్తుంటారు. వారు మాటల్లో మాటగా లాగుతారు. మీ తమ్ముడి ఉద్యోగమేమైంది, వాడు చాలా ఇబ్బంది పడుతున్నాడంట కదా, లేదా మీ కోడలు ఈ మధ్య కనిపించడం లేదు, అంతా బాగుంది కదా. ఈ ప్రశ్నలు అమాయకమైనవి కావు, ఇవి గూఢచర్యము. మీరు పొరపాటున కూడా అవును, మా తమ్ముడు ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు, లేదా భార్యతో కొంచెం గడవ నడుస్తోంది అని అంటే మీరు మీ కోట తాళాలు వారికిచ్చినట్లే. వారు ఆ బలహీనతను పట్టుకుంటారు. మీ తమ్ముడిని ఇంకా రెచ్చగొడతారు. మీ భార్య చెవిలో విషం పోస్తారు, లేదా ఆ రహస్యాన్ని సమాజంలో చాటుతారు మీ పరువు తీయడానికి. చాణక్యనీతిలో అత్యంత ముఖ్యమైన భాగం ఐక్యతను ప్రదర్శించడం. ఇంటిలోపల ఎన్ని గొడవలు ఉన్నా సరే బయటివారికి మాత్రం ఎప్పుడూ మేమంతా ఒక్కటే, సంతోషంగా ఉన్నాం అని మాత్రమే కనిపించాలి. ఎప్పుడైతే బయటి వ్యక్తులు ఈ కుటుంబంలో ఏ పగులూ లేదని చూస్తారో అప్పుడు వారికి లోపలికి రావడానికి దారి దొరకదు. మీ కుటుంబ సభ్యుల గురించి బంధువుల దగ్గర చెడుగా చెప్పడం అంటే మీ కాళ్లమీద మీరే కాల్చుకోవడం వంటిది. ఎందుకంటే ఈరోజు మీరు చెడుగా చెబుతారు, రేపు మీ కుటుంబంతో మీరు కలిసిపోతారు. కాని ఆ బంధువులు ఆ మాటను ఎప్పటికీ మరిచిపోరు మరియు సమయం వచ్చినప్పుడు దాన్ని ఆయుధంగా వాడుకుంటారు. అందుకే మిత్రులారా, మీ ఇంటి నాలుగు గోడల మధ్య ఉండే నిజాలను ఎప్పటికీ బయటిగాలికి తగలనివ్వకండి. ఒక మూసి ఉన్న గుప్పెడులా ఉండండి. అందులో శక్తి ఉంది మరియు రహస్యం కూడా.
కాబట్టి ఫ్రెండ్స్, ఇవే చాణక్యుడి యొక్క ఆ ఐదు గుప్తనీతులు. సో ఈ రోజు నుండి మీ తదుపరి ఎత్తుగడను దాచండి. మీ దుఃఖాన్ని మరియు బలహీనతను దాచండి. మీ అసలు ఆదాయాన్ని దాచండి. మీ ఉదారతను డప్పు కొట్టుకోకండి మరియు మీ ఇంటి గుట్టును రహస్యంగా ఉంచండి.
గుర్తుంచుకోండి, బంధువులు చెడ్డవారు కాదు, కాని అసూయ మరియు స్వార్థం మనిషిని అంధుడిని చేస్తాయి. మీరొక తెరిచిన పుస్తకంలా మారినప్పుడు మీ శక్తిని వారికి అప్పగించినట్లే. కాని మీరొక రహస్యంలా ఉన్నప్పుడు అధికారం మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక రహస్యమయమైన వ్యక్తిని చూసి ప్రతి ఒక్కరూ భయపడతారు, గౌరవిస్తారు మరియు అతని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. నేటి నుండే మీ నోటికి తాళం వేయండి. ప్రజలను కేవలం ఫలితాన్ని మాత్రమే చూడనివ్వండి, అది ఎలా జరిగిందో తెలియనివ్వకండి. వారు మీ ప్రగతిని చూసి ఆశ్చర్యపోవాలి. ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని వారికి అస్సలు అర్థం కాకూడదు. ఇదే మీ అసలు విజయం. మీరు ఈ రోజు నుండి ఈ ఐదు తాళాలు వేస్తానని వాగ్దానం చేస్తే కామెంట్ బాక్స్లో I am a mystery అని రాయండి. ఈ సంకల్పం మీ శక్తిని ఎవరికీ ఇవ్వకూడదని మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఏ బంధువు మీపై అసూయపడుతున్నారో లేదా కుట్ర చేస్తున్నారో తెలిపే ఆ గుర్తులేంటో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు తదుపరి వీడియో కోసం వేచి ఉండండి. ఎందుకంటే తదుపరి దాడి ఇంకా లోతుగా ఉంటుంది. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉండండి, పనిచేస్తూ ఉండండి మరియు మీ ప్రపంచాన్ని మీ నిబంధనల ప్రకారం నడపండి. జై హింద్.